సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలో కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మిస్తున్న పలు గ్రామాల రహదారులను బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ పరిశీలించారు. శనిగరం నుండి కోహెడ వరకు పద్దెనిమిది కోట్ల నిధులతో నిర్మిస్తున్న డబల్ రోడ్డు నిర్మాణ పనులను తంగళ్లపల్లి గ్రామంలో పరిశీలించారు. అనంతరం గుండారెడ్డిపల్లి నుండి బస్వాపూర్ వరకు నిర్మిస్తున్న రోడ్డు మార్గాన్ని బస్వాపూర్లో లో లెవెల్ వంతెనను పరిశీలించారు. ఈ సందర్భంగా చేస్తున్న పనులను బిల్లులు రావడం లేదంటూ కాంట్రాక్టర్లు ఎంపీ బండి సంజయ్ దృష్టికి తీసుకెళ్లగా రోడ్ల నిర్మాణానికి నిధులు తీసుకొచ్చిన తనను ఇన్ని రోజులు కలవకపోగా ఇప్పుడు బిల్లులు రాలేదని చెబుతున్నారేంటని వారిపై బండి సంజయ్ అసహనం వ్యక్తం చేశారు.
మేము కలిసి మాట్లాడినప్పుడే దాని డేట్ డేట్ చెప్తారు. ఎన్ని రోజులు తిరగాలంటే దానికి వేరే కొన్ని సాకులు చెప్తారు. ఉన్న వర్క్స్ అన్నీ ఒక్కలే పడతారు. ఏమైనా గుత్తాధిపత్యం వాళ్ళది కాదు, వేరే వాళ్ళు పట్టుకునేరు ఇక. వాళ్ళు చేయరు, ఇంకోళ్ళు చేయనియరు. అర్థమైందా సార్?
నేను పేమెంట్ ప్రాబ్లం ఉందన్న బాగా. మీకు
పేమెంట్ నాకైతే మేము పైసలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందా లేదా అడుగు. మరి మీరే మొదటి వాళ్ళకి కొమ్ము కాస్తారు కదా మీరు.
మీకు అనర్థంగా మిమ్మల్ని కానీ పిఎంబీసీ కానీ కాదు, నా పిఎంబీసీ కూడా వన్ ఇయర్ అవుతుంది ఇప్పుడు.
అరే నాకైతే మొన్న మీరే భయపడి రాలే కదా.
పేమెంట్ రాదు.
మీ మీరు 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 మాకు చెప్పిరా ఎప్పుడన్నా?
మూడు కోట్ల రూపాయలు పెట్టి చెప్పలే. మీకు ఎట్లా చెప్తా ఉంటుంది?
పైసలు తీసుకొచ్చింది ఎవరు?
మీరే మీయే.
పైసలు ఎవరి పైసలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది అయ్యా లేదా?
అవునవును, ఇచ్చిదే మాకు ఇస్తలేదు స్టేట్ గవర్నమెంట్.
మీకేకుండా మీరు ఎవరి దగ్గరకు వాళ్ళు రావాలి కదా. ఎప్పుడన్నా వచ్చిరా?
హండ్రెడ్ పర్సెంట్ చాలే.
మీరు చెప్పినప్పుడు గుర్తించిరా? పైసలు తీసుకొచ్చింది నేను, కష్టపడి తీసుకొచ్చింది నేను. తెలంగాణకు మొత్తం ఏడు వందల కోట్లు ఇస్తే, మన ఆరు వందల కోట్లు ఇస్తే కరీంనగర్కి వచ్చింది ఎంత?
రెండు వందల చిల్లర వచ్చినాయి.
రెండు వందల పంతొమ్మిది కోట్లకి వచ్చిన.
అవును, మీరే మీరే
హైయెస్ట్ నేను వచ్చిన కరీంనగర్ పార్లమెంట్కు హైయెస్ట్ ఫస్ట్ నాయే కదా. మీకోసం వర్క్ వచ్చింది కదా, లేదా వర్క్ చేస్తారు కదా, నేను ఎక్కడ ఇబ్బంది పెట్టలే కదా.
ఏ
మీరు వాళ్ళు తెలియదు కదా, ఎప్పుడైనా గెలవలే కదా.
లేదు లేదు,
పబ్లిక్ కోసం పట్టుకొచ్చిన.
వంద పర్సెంట్.
పట్టుకొచ్చినప్పుడు ఏం చేయాలి? ఇన్ టైంలో వర్క్ స్టార్ట్ చేయాలి, పబ్లిక్ ఇబ్బంది కాకుండా. ఇది అక్కడ లోకల్ పబ్లిక్ను మా కార్యకర్తలను అడిగి వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని మెయిన్ మెయిన్ రోడ్స్ అన్నీ కూడా మనం పెట్టాం. మనం ఒక ప్లాన్ ప్రకారం ఆలోచించి చేసినాం.
అవును,
మనం చేసినప్పుడు మీరేం చేసారు? ఈ వర్క్లు చేస్తే బీజేపీకి మోడీ గారి పేరు వస్తుంది, మాకు పేరు వస్తుంది చెప్పి మీరు వాళ్ళ ఏనో వాళ్ళ బిల్లు ఆపితే, స్టేట్ గవర్నమెంట్ బిల్లు ఆపితే మీరు బిల్లు వస్తారు అని చెప్పి ఆ సాకుతో మీరు వాళ్ళు ఆపుతారు.
అట్లా లేదన్నా.
వాళ్ళు మీకు కూడా ఏంటంటే ఈ వర్క్ ఇంకో వర్క్ ఉన్నాయి కదా, అవే బిల్ బాగా వస్తాయి అనుకుంటారు, ఇవి చేస్తే బిల్ రావనుకుంటారు. మీరు ఏం చేయాలి? బిల్ రానప్పుడు పైసలు తీసుకొచ్చింది నేను, ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్, ఇక్కడ పెండింగ్ లేవు కదా.
అవును,
పెండింగ్లో ఉన్న విషయం మీకు తెలుసు. స్టేట్ గవర్నమెంట్ ఆపుతున్నప్పుడు మీరు ఈ స్టేట్ గవర్నమెంట్ ఆపుతున్నప్పుడు మాకు ఏమైనా ఎదురు రాలేదు అంటున్నా.
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అన్న అవును, వాస్తవం.
మాకు వచ్చింది చెప్పలే.
మీరు బిజీ ఉంటారు ఎప్పుడు.
నేను బిజీ ఉంటా, నువ్వు రాలేదా బిజీ? నేను రాలేదా బిజీ?
ఇప్పుడు నాకు పిఎంసీ మూడు కోట్లు రావాలన్న సంవత్సరం అయితే వన్ ఇయర్ బిల్లు పెట్టి కానీ ఇప్పుడు నా పిఎంసీ వన్ ఇయర్ అవుతుంది.
రోజు ఆఫీస్ ఆఫీసర్లు కలుస్తలేరు రోజు నాకు. మీరు ఏంటంటే మాకు కలిస్తే మీరు ఆడ బిల్లు ఆపుతాయో, రెండు బీఆర్ఎస్ నాయకుడు ఏమనుకుంటాడో, మేము వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా ఉంటాం.
లే
మేము గవర్నమెంట్ వాళ్ళది
ఏమి ఎవరికి
ఏ
ఉన్నది,
ఉండదు, ఎవరికి ఉండదు
అట్లా
సెంట్రల్లో మోడీ గారు ఉంటారు, మాకు మోడీ గారితో మాకేం పని?
మేము అట్లా ఉండవు అన్న.
ఈ మాకు ఎంపీని కలిసినాం, మోడీ గారు కూడా ఏం ఏం మాట్లాడినా కూడా బిల్లు వచ్చేటి వస్తాయని మీ బాధ.
అట్లా ఉండదు అన్న. మేము
మీకు మీరు అనుకుంటారు. అది మా మీకు క్వాలిటీ వర్క్లో క్వాలిటీ ఉండదు, పనులన్నీ మొక్కలు తీసుకుంటారు.
చేస్తాం.
ఒక గుత్త టెండర్ అయిపోతుంది, కన్వీనర్ కాంట్రాక్టర్ ఇదే రాజ్యం మొత్తం టెండర్ రింగ్. వాళ్ళు సర్పంచ్గా పదవీ కాలం అయిపోయినా కూడా వాళ్ళు ప్రజాపతి మాజీ ప్రజాపతిగా ఎప్పుడు ప్రజల్లో ఉంటారు వాళ్ళు.
వాళ్ళు దొంగలు కాదు, లంగలు కాదు. వాళ్ళు కనీసం వాళ్ళను గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ కూడా పూర్తయిన బిల్డింగ్స్ ప్రారంభించుకోవడానికి వీలు లేకుండా నిన్ననే రిటర్న్గా సర్క్యులర్ ఇచ్చారు అధికారులు. అంటే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి కాదు. ఎందుకు ఇచ్చిండ్రు అలా సర్క్యులర్? ఎందుకు ఇచ్చారు? ఎవరు ఏమన్నారు మిమ్మల్ని? దేశంలో తెలంగాణ ఎక్కలేదు, ఇక్కడ ఎందుకు వచ్చింది? నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందా? ఇప్పుడు నాయకులు నిధులు ఇచ్చిరా దానికి? అరే సర్పంచ్ వాళ్ళు ఏదో కట్టుకున్నారు, వాళ్ళు నిధులు సరిపోకుండా కూడా వాళ్ళు వీళ్ళని జేబులోకి వెళ్ళి పైసలు పెట్టి గ్రామ పంచాయతీ బిల్డింగ్లు పూర్తి చేసుకున్నారు. వాళ్ళు ఒక పేరు ఉంటుంది ఫ్యూచర్లో, అరే నా హయాంలో నేను ఆర్థిక ఇబ్బందులైనా, నాకు బిల్లు రాకుండా నేను ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చినా, బిచ్చం ఎత్తుకునే పరిస్థితి వచ్చినా కూడా కనీసము ఈ బిల్డింగ్ అన్నా మా హయాంలో మేము కష్టపడి పని చేసుకున్నాము, కష్టపడి బిల్డింగ్ కట్టుకున్నాం గ్రామ పంచాయతీకి అని ఫ్యూచర్లో ఒక గుర్తింపు ఉంటుంది, మాకు పేరు ఉంటుంది అని చెప్పి వాళ్ళు వాళ్ళు తయారు చేసుకుంటే చూసిరా మీరు, మొత్తం రెడీ అయింది. శిలాఫలకాలు తీసేయమంటున్నారు, రిటర్న్గా సర్కారు ఇచ్చిన వాళ్ళు అధికారులు. మళ్ళీ స్టార్ట్ అయింది ఇక. మళ్ళీ గత ప్రభుత్వము ఏ విధంగా రాసి రంపాన పెట్టిందో మళ్ళీ సేమ్ కరీంనగర్ జిల్లాలో స్టార్ట్ అయింది. వేరే ఎక్కడ ఉందో నాకు తెలియదు కానీ ఇక్కడ మాత్రం మళ్ళీ సేమ్ స్టార్ట్ అయింది. వా ఇన్ని రోజుల ప్రజల లోపల ఇంత వ్యతిరేకత వస్తున్నది. మళ్ళీ స్టార్ట్ అయింది, మళ్ళీ సేమ్ రోజు స్టార్ట్ అయింది. మేము ఒక ఆశతోని, ఒక ఆలోచనతోని, మంచి ఆలోచనతో మేము చేస్తే నిర్ణయం తీసుకుంటే మళ్ళీ సేమ్ రాచరికం స్టార్ట్ అయింది అనుకుంటారు కరీంనగర్ జిల్లాలో. కాబట్టి దయచేసి సర్పంచ్లను వాళ్ళని గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ను ప్రారంభించుకునే అవకాశం ఇవ్వండి. వాళ్ళకు కోరిక పాపం వాళ్ళకు వాళ్ళ బిల్స్ వెంటనే ఇచ్చే ప్రయత్నం చేయండి. రికార్డ్ చేయండి, బిల్స్ అని కూడా రికార్డ్ చేయండి. ఏదో ప్రత్యేక నిధులు విడుదల చేసి వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తే నెక్స్ట్ ఈ సర్పంచులు అన్న ఎన్ని ఎన్నికల వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం ఉంటుంది, ప్రజాస్వామ్య వ్యవస్థ మీద నమ్మకం ఉంటుంది. ఇట్నే విధంగా వివరిస్తే ఎవ్వరు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ అంటే భయపడే పరిస్థితి రా రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంటేనే మీకు మంచిగా ఉంటుంది. లేకుంటే గత ప్రభుత్వానికి మీ ఈ ప్రభుత్వానికి తేడా లేకుంటే ప్రజలు మిమ్మల్ని కూడా అదే విధంగా చిత్కేసుకునే ప్రమాదం ఉంది. నేను సలహా ఇస్తున్నా, సూచన ఇస్తున్నా. మళ్ళీ ఇది పట్టుకొని బండి సంజయ్ ఇది మాట్లాడిండు, బండి సంజయ్ అది మాట్లాడిండు అని విమర్శలకు పోకండి. నేను సూచన సలహాలు ఇస్తున్నా. మీరు మేము విమర్శించుకుంటే సర్పంచ్లకు న్యాయం జరిగేది, ప్రజలకు న్యాయం జరిగేది. విపక్షంలో ఉన్నప్పుడు సూచనలు ఇస్తే ఆ సూచనలు పాటించాల్సిన బాధ్యత, తెలుసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. దీన్ని విమర్శ అనుకుంటే మీరు తవ్వుకున్న గోతులో మీరు పడతారు. ఒక్కొక్క సర్పంచ్ ఎనభై లక్షల రూపాయలు, కోటి రూపాయలు, రెండు కోట్ల రూపాయలు, ఐదు కోట్ల రూపాయల వరకు కూడా నమ్మి పనులు చేసినారు.
అధికారులు ఏమన్నారు, అక్కడ నాయకులందరూ కూడా అధికార పార్టీ నాయకులు మీరు చేరి మేము బిల్లు ఇప్పిస్తామని చెప్పన్నారు. కనీసం రికార్డు చేయలేని పరిస్థితి. వాళ్ళ సర్పంచ్ల పదవీ కాలం అయినాక వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడున్న సర్పంచ్ల ఆర్థిక పరిస్థితి చూసి చూసి వాళ్ళ ఇబ్బందులు చూసి నెక్స్ట్ ఎవరు కూడా సర్పంచ్గా పోటీ చేయాలి ఎవరు అనుకోరు. నాకు తెలిసి ఎవరు అనుకోరు సర్పంచ్ ఇన్ని ఇబ్బందులా, కూలి పని చేసుకునే పరిస్థితి వచ్చింది, పెట్రోల్ బంక్లో పని చేసుకునే పరిస్థితి వచ్చింది, ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది, రోడ్డుకి ఆందోళన చేసే పరిస్థితి వచ్చింది. సర్పంచ్లు ఒక ఊరికి వాళ్ళు ప్రతినిధి, వాళ్ళు ఆ ఊరిని మంచి చూసుకోవాల్సినటువంటి సర్పంచ్లు ఇవాళ ఆర్థిక ఇబ్బందులకు బలి ఇబ్బ ఇబ్బందులు పడి ఇవాళ వాళ్ళ కుటుంబాలు బజారు పడే పరిస్థితి వస్తే ఇవాళ ప్రజాస్వామ్యం మీద ఈ లీడర్ల మీద లీడర్షిప్ మీద ప్రజలకు ఏ విధంగా నమ్మకం ఏర్పడుతుంది? కానీ ఇన్ని ఇబ్బందులు పడుతుంటే కూడా నేను ఆల్రెడీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కోరినా, కనీసము స్పందించి సర్పంచ్ని ఆదుకుంటాము అంటే నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ పేరు సర్పంచ్ ప్యానల్ మీద ఎవరు గెలవరు, రాసి పెట్టుకోరు, ఎవరు పోటీ చేయరు. సర్పంచ్గా పోటీ అంటే దడదడ స్టార్ట్ అవుతుంది. అలా మళ్ళీ అప్పుల పాలు కావాలని చెప్పి గెలవడానికి అప్పుల పాలు కావాలి, పోటీ చేయడానికి అప్పుల పాలు కావాలి, అభివృద్ధి చేయడానికి అప్పుల పాలు కావాలి, లాస్ట్కు ఆ వాళ్ళ పదవీ కాలం అయిపోయినాక అప్పుల పాలు కావాలి. ఇంత దారుణమైన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇవాళ కనీసం పోయేటప్పుడు గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ అన్ని పూర్తయినాయి. వాళ్ళు ఏదో కష్టపడి కట్టుకున్నారు. ఇక్కడక్కడ అక్కడ లోకల్ వ్యక్తుల సహకారంతోనో కేంద్ర కేంద్రం వచ్చిన నిధులతోనో అన్ని తీసి దాన్ని పూర్తి చేసుకున్నారు. అది ఎవరికైనా ఉంటుంది, అరే నా హయాంలో నా హయాంలో గ్రామ పంచాయతీ బిల్డింగ్ పూర్తి చేసినాం, ప్రారంభించుకోవడానికి ఇవాళ అధికారులకు ప్రభుత్వానికి ఉన్న ఇబ్బంది ఏంది? వాళ్ళు సర్పంచ్లే, ప్రజల చేత ఎన్నుకోబడ్డ సర్పంచులు, వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు. అయినా కూడా కనీసం ఈ ఒక్క గుర్తింపు ఉంటుంది గ్రామంలో, మేము కష్టపడి గ్రామ పంచాయతీ బిల్డింగ్ను పూర్తి చేసుకున్నాం, దాన్ని ప్రారంభించుకోవాలి. వాళ్ళందరికీ ఫోన్ చేస్తున్నారు, పాపం నాకు కూడా ఫోన్ చేస్తున్నారు, మంత్రులకు ఫోన్ చేస్తున్నారు, ఎమ్మెల్యేలకు ఫోన్ చేస్తున్నారు, అక్కడ జెడ్పీ ప్రోటోకాల్ ప్రకారం అందరికీ ఫోన్ చేస్తున్నారు. నేను చాలా సందర్భాలు ఏం చేస్తా, నాకు వేరే వర్క్ ఉంటే మీరు ప్రారంభించుకోండి, ఇబ్బంది లేదు, మీరు కష్టపడి బిల్డింగ్ కట్టుకున్నారు, మీరు ప్రారంభించుకోండి, ఇబ్బంది లేదు అంట. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే నేను రాంది మీరు ప్రారంభించద్దు, అసలు మీరు ప్రారంభం ప్రారంభించద్దు, నెక్స్ట్ నాకే పేరు రావాలి, కాబట్టి మీరు టర్మ్ అయిపోవాలి, మీరు కడితేంది పేరు మాత్రం నాకు రావాలి.